నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీ స్టూడియోకి వచ్చానండి. ధృతి శారీస్ నుంచి మనం అన్నీ కూడా ఎప్పుడూ అంటే మనం శ్వేతకు సంబంధించి ఎలా అంటే కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అలా అనమాట.
ఆ!
అంటే శ్వేత తీసుకొచ్చే కలర్స్ కానీ, క్వాలిటీ కానీ, డిజైన్స్ కానీ ఇష్టపడే వాళ్ళు ఒక వర్గం కొంతమంది ఉన్నారు.
క్వాలిటీ.
అలాగే కొంతమందికి కొన్ని రకాల చీరలు నచ్చుతుంటాయి, వాళ్ళు వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉంటారు.
అవును.
శ్వేత దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే ప్రతిదీ కూడా క్లాస్ లుక్లో ఉండేలా ఉంటాయి, తనలాగా సింపుల్గా. ఏమంటే ఈ అమ్మాయి ఆంటీ అంటుందని మీరు మాత్రం ఏమనకండి.
అవును.
చాలా
అంటే యాక్చువల్‌గా నేను అది కూడా మెన్షన్ చేయాలనుకున్నా అండి. నాకున్న ఎఫెక్షన్ తోటి అంతే, ఏజ్ డిఫరెన్స్ కాదు, ఏది కాదు.
అవును, ఎఫెక్షను చిన్న అమ్మాయి అండి, కానీ తను ఎప్పుడు ఇలాగే రెడీ అవుతుంది.
నాకు తెలిసిన ఆ!
నేను ఎన్నోసార్లు తిట్టాను, నీ వయసు ఏంటి నువ్వు రెడీ అవ్వడం ఏంటని తిడతాను. తను ఇప్పుడే కాదు, నాకు ఇంచుమించు ఒక 10 yearsగా తెలుసు.
అవును.
అంటే వాళ్ళ ఇంచుమించు బాబు చిన్న బాబు, ఇప్పుడు వాడు కూడా 9th అయ్యి 10thకి వస్తున్నాడు అంతే.
అవును. అవును.
సో ఏంటంటే మా అల్లుడు మా పిల్లలు వాళ్ళకి మళ్ళీ తను కూడా అంతే.
అవును.
కాకపోతే తను రెడీ అవ్వడం ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడు అలా సింప్లిసిటీగా అలాగే ఉంటుందండి అంతే. ఇప్పటి వాళ్ళలాగా ఆ హడావుడి అది అమ్మాయిలో కనిపించదు. సో దాని గురించి డిస్కషన్ వద్దు, ఎందుకంటే మేము మంచి ఫ్యామిలీ మెంబర్స్, మా అమ్మాయి లాంటిది.
అవునండి.
సో ఇక మరి ఎలా ఒకటండి, ఎలా పిలిచినా మనసులో ఆప్యాయత ప్రేమ ఉంటే చాలు అంతే.
అంతే. కరెక్ట్ ఆంటీ అది. అవును.
సో ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా మంచి మంచి శారీస్. మనకు శ్వేత ఏం చెప్పిందంటే మీరు కలర్స్కి చాలా బాగా ఇంప్రెస్ అవుతారంటే, ఆ తర్వాత ధర, ఈ రెండు విషయంలో మీకు ఈ చీరలు బాగా నచ్చుతాయండి.
అవును. ప్రైస్ 2.
నాకు కాదు, మా సబ్స్క్రైబర్లకు కావాలి కదా, సో అక్కడికే వస్తున్నా. అన్నీ కూడా మంచి మంచి శారీస్ అండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి.
అవును.
ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ శ్వేత, ఎలా ఉన్నావు?
హాయ్ ఆంటీ, బాగున్నాం. ఎట్లున్నారు ఆంటీ?
లాస్ట్ వీడియో మనం ఏం చీరలు పెట్టా నేను మర్చిపోయాను.
బెనారస్ టిష్యూస్ అండ్ పట్టు మంచి రెస్పాన్స్ ఆంటీ.
బెనారసీ పట్టు, పట్టు కలర్స్ బాగున్నాయి కదా.
కలర్స్ బాగున్నాయి. అండ్ కొన్ని రీస్టాక్ కూడా, అంటే వీడియోలో చూపించకున్నా కూడా కొన్ని రీస్టాక్ చేసి ఇచ్చాము. ఇక అంటే కాస్ట్లీ శారీస్ అయినా కూడా మంచి రెస్పాన్స్.
అవును, అంటే కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుందండి. మనకి రేర్గా దొరికే కలర్స్ అనమాట.
అవును.
అంటే రెగ్యులర్గా దొరికే కలర్స్ ఎక్కడైనా దొరుకుతాయి. శ్వేత దగ్గర ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. తన కలెక్షన్ ఇంకా మిగతా వాళ్ళతోటి కంపేర్ చేయలేం, అంటే ఎవరిది వాళ్ళదే, మిక్స్ అవ్వదు అసలు.
అంతే ఆంటీ. ఇప్పుడు ఒకరి దగ్గర ఒక వెరైటీ, ఒకరి దగ్గర ఒక వెరైటీ, అంతే.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలర్స్ని ఇష్టపడుతూ ఉంటారు. ఓకే, ఈరోజు మనం చూపించే శారీస్
ఈరోజు యాక్చువల్గా మీకు గుర్తుందా ఆంటీ, లాస్ట్ టైం మనం కోరా దూపియం చేసాం.
కదా, ఆ చీరలు కూడా చాలా బాగున్నాయి.
మంచి రెస్పాన్స్ ఆంటీ, అసలు ఎంత మంచి రెస్పాన్స్ అంటే, సో అవే మళ్ళీ మనకి ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత రీస్టాక్ అయినాయి.
అప్పుడు చేస్తే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి.
ఇప్పుడు రీస్టాక్ అయినాయి చాలా డిజైన్స్.
సో చాలా వచ్చి అప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ కూడా యాడ్ అవ్వచ్చు.
అవును, అప్పుడు ఏంటంటే మనకు కొంచెం లిమిటెడ్ స్టాకే వచ్చింది. ఈసారి చాలా రీస్టాక్ అయినాయి.
ఓకే
ప్రైస్ వైజ్ అయినా కలర్ కాంబినేషన్స్, క్వాలిటీ అయితే అదే క్వాలిటీ రిపీట్ అయిందనమాట.
ఓకే, తప్పకుండా. ఇక ఆ తర్వాత ఈ బ్లౌజుల గురించి మాట్లాడాలనుకున్నా అది అయిపోయిన వెంటనే చీరలోకి వెళ్ళిపోదాం.
యా, బ్లౌజెస్ యాక్చువల్గా మన దగ్గర మగ్గం హ్యాండ్ వర్క్ కూడా ఉంది ఆంటీ. స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది, బట్ మెయిన్గా వర్క్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంటాం. అయితే ఈరోజు కొన్ని మనం చేసినవి జస్ట్ శాంపుల్కి కొన్ని చూపిద్దాము అని చెప్పి నేను కొన్ని డిజైన్స్ అయితే పెట్టాను.
ఓకే, తప్పకుండా. చాలా బాగున్నాయి. ఇది కొంచెం మనం పింక్ శారీ మీద, ఓ
ఇది యాక్చువల్గా బ్రైడల్దే, మనకు వాళ్ళది కంచిపట్టు అనమాట.
హాఫ్ వైట్ సిల్వర్కి ఎల్లో బార్డర్ వచ్చింది. సో ఎల్లో రా సిల్క్ తీసుకొని ఇట్లా చేసాము.
ఓ అచ్చా.
సో ఇది వర్క్ ఏంటంటే యూజువల్గా కొంతమంది మన చాయిస్ తోటి అడుగుతారు, లేదు వాళ్ళు ఏది ఇచ్చినా కూడా కస్టమైజ్ చేస్తాం ఎనీథింగ్.
కానీ చాలా బాగుంది.
అండ్ ఇది ఒకటి ఇంకొక యా ఇది యాక్చువల్గా కొంచెం కామన్గా ఇప్పుడు మష్రూమ్స్ బాగా నడుస్తాయి కదా, అంటే మష్రూమ్ శారీకి ఇది.
నెక్స్ట్ బ్లాక్ ఒకటి చేయించుకున్నట్టున్నారే, వాటి మీద బాగుంటుంది కదా, చాలా బాగుంది.
సో ఇట్లా వర్క్
ఏముంది ఇప్పుడు పిల్లలు ఇలా ఒకటి పెట్టేసుకుంటే చాలా చీరల మీద కట్టుకోవచ్చు.
కామన్గా వేసుకోవచ్చు కదా అని చెప్పి.
అవును,
అండ్ కొన్ని మనకి ఇట్లా సింపుల్గా అంటే జస్ట్ కొంతమంది నెక్ లైన్ అట్లా అడుగుతూ ఉంటారు కదా, హెవీగా లేకుండా.
వావ్, ఇది కూడా బాగుంది. సింపుల్గా అంటే చక్కగా ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
సో మనం ఇది జరీ జర్దోసి యూజ్ చేసినా చేయకుండా ఓన్లీ థ్రెడ్ వర్క్స్ కూడా చేస్తాం అంటే ఓన్లీ థ్రెడ్ వర్క్స్ కూడా ఉంటాయి.
ఓకే,
అండ్ ఇది చూడండి, యాక్చువల్గా ఇది శారీకి చేసిన బ్లౌజే, ఇది లెహెంగా కూడా యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ లాగా.
నాకు ఇది బాగా నచ్చింది. అలా యూజ్ చేయొచ్చు హాయిగా. మేమైతే చక్కగా మంచి మంచి శారీస్ మీద మ్యాచ్ చేసుకోవచ్చు.
సో జరీ కూడా మనం వాడేది ఆ జరీ, ఆ శారీలో ఉన్న జరీని బట్టి, యాంటిక్ అయితే యాంటిక్, లైట్ రోజ్ అయితే లైట్ రోజ్, చీరని బట్టి దాన్ని బట్టి వాడుతుంటాం.
ఓ చీరను బట్టి ఇలా ఫ్రంట్ కూడా చాలా బాగా ఇచ్చారండి బ్లౌజ్. ఫ్రంట్ కూడా చాలా బాగా వచ్చింది భుజాలకి.
షోల్డర్ ఇప్పుడు కొంచెం డిజైనర్ శారీస్కి చాలా బాగుంటాయి ఆంటీ ఇవి, చాలా బాగుంటాయి.
బాగుంటుంది. లేకపోతే ఆర్గంజా శారీస్కి కానీ.
అండ్ ఇది కూడా ఒకటి సింపుల్ డిజైన్, సింపుల్ డిజైన్.
నెక్స్ట్ రెడ్, ఇది కూడా వర్క్ బాగుంది, నైస్గా ఉంది వర్క్.
అండ్ ఇది వచ్చేసి జస్ట్ ఇంకొక కస్టమర్ది బెనారస్ పట్టుది.
నాకు ఇప్పుడు ఇది నచ్చే మా అమ్మాయికి చెయ్యని చెప్పానండి.
<laughs>
నాకు ఈ హ్యాండ్స్కి ఇది బాగా నచ్చింది కదా.
ఇది క్రాస్ లైన్స్, జిగ్జాగ్ లైన్స్ అట్లా, అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా.
శారీని బట్టి.
జరీ కలర్ మాత్రం మనకు ఆ శారీలో ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి యూజ్ చేస్తుంటాం.
అచ్చా.
అండ్ క్వాలిటీ మనకు అంటే ఈ వర్కర్ మనకు ఆల్రెడీ 10 years నుంచి చేస్తున్నాడు. 10 years back చేసింది కూడా ఇంతవరకు నల్లగాలి, అంటే ఆ జరీ అనేది యూజువల్గా బ్లాక్ అవుతూ ఉంటుంది కదా, బట్ మంచి వర్కర్ నీట్గా చేస్తాడు.
ఓ మంచి క్వాలిటీ. అవును, ఓకే,
అంటే ఏదో హడావిడిగా చేయడం అని కాదు, క్వాలిటీ ఉంటుంది అంటే మెయిన్గా టైం ఆంటీ, అంతే.
చేయరు అది. మనం టైం ఇస్తే మంచిగా చేయించుకోవచ్చు. అవును,
హడావిడి చేయకుండా 2 daysలో కావాలి అంటే కష్టం.
అంటే అలాగే ఉంటుంది క్వాలిటీ, అంతే. చాలా బాగుంది ఇది.
ఎనీ వర్క్స్ అంటే thread works, mirror works, hand works అన్నీ ఉన్నాయి మన దగ్గర, అన్నీ చేస్తాము.
అన్నీ. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉంది, మీరు స్టిచ్ కూడా చేయించుకోవచ్చు.
స్టిచ్చింగ్ కూడా ఉంది. కొంతమందికి ఏంటంటే కొంతమంది దగ్గరనే కుదురుతూ ఉంటాయి అంటే స్టిచ్చింగ్ అనేది. సో దాన్ని మనం ఖచ్చితంగా మన దగ్గర చేయించుకోవాలని ఏం లేదు, వర్క్స్ కూడా చేసిస్తాము.
ఓకే, వర్క్స్ అయితే చాలా బాగున్నాయండి, మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది కూడా యాక్చువల్గా జస్ట్ ఇది ఒకటి మనకు నెట్టెడ్ యూజ్ చేసి కొంచెం ఫ్యాన్సీగా శారీని బట్టి ఈ కలర్ శారీ అనమాట ఇది నెట్టెడ్ తోటి చేసాము.
ఇది కూడా బాగుంది, అంటే శారీని బట్టి తీసుకున్నట్టున్నారు. ఇది ఇక్కడ మళ్ళీ నెట్ పెట్టారు క్లాత్ కదా, ప్యాచ్ వర్క్ లాగా అట్లా చేసి దాని చుట్టూ హైలైట్ చేసుకొచ్చారు. ఇప్పుడు మనం మగ్గం వర్క్ మీ దగ్గర అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మామూలుగా?
సింపుల్ డిజైన్స్ 2000 నుంచి ఉందండి.
2000 నుంచి ఉంటాయి.
2000 నుంచి బ్రైడల్ ఇంకా 30-40,000 కూడా దాన్ని బట్టి.
అదేలే, మీరు ఎలా అంటే మీకు ఎంత రేంజ్లో కావాలంటే అలా.
ఓన్లీ థింగ్ ఏంటంటే మనకు టైం ఉండాలండి, టైం ఇస్తే నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
టైం ఇవ్వాలి. టైం ఇస్తేనే ఇంత నీట్ ఫినిషింగ్. మీకు ఎలాగో పెళ్లి ముహూర్తం అంటే ఒక నెల 2 నెలలు ఉంటుంది కాబట్టి మీరు ముందుగానే ఇచ్చుకుని ప్రశాంతంగా చేయించుకోవచ్చు.
అవును, ఈవెన్ శారీకి ఇప్పుడు పట్టు శారీస్కి బార్డర్స్ చేస్తుంటారు, అవి చేస్తాం మనం, మగ్గం బార్డర్స్ చేస్తాము.
ఆ వర్క్ కూడా చేస్తారు. అలాగే నీ శారీది కూడా చేయించుకున్నానని చెప్పావు కదా.
యాక్చువల్గా ఇది కూడా ఈ శారీ వచ్చేసి 10 years అయిందండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
<laughs>
సో ఇప్పుడు మనకు రాదు కూడా అని నేను ముంగా ఫ్యాబ్రిక్ తీసుకొని ఇదే వర్క్ యాజ్ it ఈస్గా
రాదు.
అచ్చా కదా, మొత్తం అతనే చేశారు మీ వర్క్షాప్లోనే.
చేపించేసేది అనమాట. సేమ్ వర్కరే, థ్రెడ్ వర్క్.
ఓ
అందుకే అంటున్నా, థ్రెడ్ వర్క్స్ ఎనీ వర్క్స్ చేస్తాడనమాట. చాలా మంచిగా.
అచ్చా, సో మనకు అలా వర్క్స్ ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేయించుకోవచ్చండి. ఇప్పుడు ఆ 10 years back sari తను వేస్ట్ అయిపోతుంది టస్సర్ అని, దానికి మరి ప్యూర్ టస్సర్ కదా పడేయలేము.
ప్యూర్ టస్సర్స్ కదా ఆంటీ. అవును, ఇలా అవును.
సో దీనికి మ్యాచ్ అయినట్టుగా అలా వర్క్ చేయించుకుంది. మీ దగ్గర కూడా అలా ఉండిపోయిన చీరలు ఉంటే మీరు అలా డిజైన్ చేయించుకోవచ్చు.
చాలా మంది ఆంటీ యాక్చువల్గా పాత శారీస్ పట్టువి మంచి మంచివి ఉంటాయి, గద్వాల్స్ అని ఏవైనా కూడా ఇప్పుడు రీడిజైనింగ్ చేసుకుంటున్నారు. ఓన్లీ థింగ్ మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకొని చేసుకోవడమే, అంతే, ఏం లేదు.
చేసుకోవచ్చు. అలా మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ ఉంటుంది, లేదంటే వాళ్ళ సలహా అడిగినా వాళ్ళు చేస్తారు. సో ఇలా మగ్గం వర్క్ అండ్ ఆ తర్వాత హ్యాండ్ వర్క్స్, ఆ తర్వాత మీకు స్టిచ్చింగ్, ఈ మూడు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి.
స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది.
ఇక మనం శారీస్లోకి వెళ్దాం. ఫస్ట్ శారీ కదా,
సో మంచి రెడ్ షేడ్ aunty, బ్రైట్ రెడ్ కలర్ అండ్ మంచి మనకు సాటిన్ బార్డర్లో ఆల్ ఓవర్ అంతా బూటీ డిజైన్.
ఒక సాటిన్ బార్డర్ స్టైల్లో మంచి బార్డర్. చాలా లాస్ట్ టైం చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అండి. అప్పుడు ఏంటంటే చాలామంది మిస్ అయిపోయారు.
అవును,
అలాంటి వారికి ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చేస్తుంది, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
స్టాక్ వచ్చేసి అంటే ఈ బడ్జెట్లో మనకు ఏ అకేషన్కైనా యూజ్ చేసుకోవచ్చు ఆంటీ. అసలు లైట్ వెయిట్.
చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది.
యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ వాడిన వాళ్ళు కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసిన వాళ్ళు మంచి రెస్పాన్స్ ఇచ్చిండ్రు ఆంటీ. అంటే బాగుంది ఫ్యాబ్రిక్ వాడాము అని ఫీడ్బ్యాక్, మంచి ఫీడ్బ్యాక్ ఉంది.
ఇప్పుడు ఈ శారీస్ ధూపియానా సిల్క్, కోరా ధూపియానా సిల్క్ చాలా బాగుందండి.
కోరా దుపియానా, దూపియానా.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇవి డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయా అంటే 4000 నుంచి 5000 రేంజ్. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది, ఒక్కొక్క డిజైన్. అండ్ మనము మన కస్టమర్స్కి ఇస్తున్నట్టుగా 15% ఆఫ్.
మంచి డిస్కౌంట్లు అంటే చాలా తక్కువకు వస్తున్నాయి.
అవును అవునండి, మంచి ప్రైస్ ఆంటీ అసలు.
ఆ రోజు కూడా మనం చెప్పాం మంచి ప్రైస్, 15% డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ ఏంటంటే దుపియానా కూర లైక్ మనకి ఒక పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటుంది.
అవును,
రామాంగో మీద కూడా బాగుంది ఇంకా కదా, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, ఇంకా అసలు చాలా బాగున్నాయి ఆంటీ.
ఇప్పుడు ఇది 4000.
ఇది 4985 ఉంది, మనకు 15% ఆఫ్ ఉంది కాబట్టి 42 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఇంకా మీరు లెస్ చేసేసుకోండి, చక్కగా మంచి ధరలో ఈ శారీస్ వస్తాయి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్ ఉన్నాయా ఆంటీ? అండ్ మనకు శారీ బ్లౌజ్ ఖచ్చితంగా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇదో కలర్ బాగుంది. ఓ
సో కలర్స్ అయితే ఇట్లా అవైలబుల్ ఉన్నాయి.
ఇవి చిన్న శారీస్ హాయిగా మీకు ఫంక్షన్స్కి బాగుంటాయండి. అన్నింటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. మీరు వీడియో కాల్లో కూడా చూసి తీసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ పెట్టి వీడియో కాల్లో చూస్తా అన్నా కూడా బ్లూ వస్తుంది ఆంటీ, బ్లూ వస్తుంది, పికాక్ బ్లూ.
ఈ కలర్ చాలా బాగుంది. ఈ కలర్కి బ్లౌజ్ ఏమొచ్చింది? వైలెట్ బ్లూ వచ్చింది. పింక్ చాలా బాగుంది
అండ్ దీంట్లోనే మనకు మళ్ళీ కాంట్రాస్ట్ షేడ్స్ ఇవి, అంటే బార్డర్ కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్లో వస్తుంది.
కాంట్రాస్ట్, ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం కట్టుకోవడానికి కంప్లీట్ లైట్ వెయిట్లో మంచి క్వాలిటీ కూడా చాలా బాగుంది. 4999 ఆహా, 4985, 4985 ఉంది.
4985, దానిపైన మనకు
దీని మీద మీకు శ్వేత ఇచ్చే డిస్కౌంట్ ఏంటంటే 15%, 15.
15% off.
So అలా చూసుకున్నా మీకు చాలా తగ్గుతుంది. బెస్ట్ ప్రైస్లో best sari దుపియనా కోరా శారీస్.
Best price, best sarees.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది కూడా మనకు బూటా డిజైన్ చేంజ్ అయింది. అండ్ పళ్ళు కూడా దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇట్లా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మనకి.
బ్లౌజ్ మంచి బాగా వచ్చింది కదా, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది చాలా.
ఆల్ ఓవర్ మనకి ఇది ఓన్లీ బ్లౌజే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అయితేనే 2000 రూపీస్ ఉంటుంది అంటే బయట, జస్ట్ ఫ్యాబ్రిక్ పర్ మీటర్.
అవును, తీసుకుంటే కదా చీర రెండు వస్తున్నాయిగా.
సో <laughs> మంచి బడ్జెట్లో అనుకోవచ్చు.
అవును, ఎంతవరకు ఉందమ్మా?
అండ్ ఇది కూడా 4725, దానిపైన 15% ఆఫ్.
అంతే, చాలా మంచి బడ్జెట్లోనండి. బాగున్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు మంచి పట్టు చీర పెడుతున్నాం అనే ఫీల్ తోటి గిఫ్టింగ్ పర్పస్కి వెళ్ళొచ్చు.
చాలా అంటే అసలు
అంటే దగ్గర బంధువులు పెట్టాలి అనుకుంటే, లేదంటే మనకి సొంతానికి కూడా మనం టెంపుల్స్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళినా కూడా హాయి కట్టుకోవచ్చు. Complete light weight దుపియనా pure వస్తాయి, మంచి ఫ్యాబ్రిక్ ఇది.
light weight.
దుపియనా కోరా శారీస్. నెక్స్ట్ కాంట్రాస్ట్ అనుకుంటా కదా, ఎంత బాగుందో ఇది.
మళ్ళీ మనకు
ఇది కూడా కలర్ బాగుంది, నాచు కలర్కి మంచి లైట్ చిలక పచ్చ వచ్చింది.
ప్యారెట్ గ్రీన్ స్టైల్లో ఇచ్చారు. దాంట్లో
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీగా ఉంది బ్లౌజ్.
4915లో ఉంది ఈ డిజైన్. సేమ్ మళ్ళీ మనకు 15% ఆఫ్ ఉంటుందండి.
అంతే.
అండ్ ఇందులో ఒకటి సెల్ఫ్ కలర్,
మళ్ళీ రావాలంటే 3 నెలల పైన పడితే రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడు మిస్ చేసుకోకుండా మాత్రం తీసేసుకోండి, చాలా బాగున్నాయి.
అదైతే కరెక్టే అండి. యాక్చువల్గా ఇవి లేట్ అయిన కారణం కూడా ఇదే క్వాలిటీ కోసం వెయిట్ చేశాను అండి. మళ్ళీ క్వాలిటీ కూడా తగ్గిపోతుండొచ్చు.
తగ్గిపోతుంది, అవును, ఉండదు.
తగ్గిపోతే ఇంత లుక్ కూడా ఉండవు, సెమీలోకి వచ్చేస్తాయి కాబట్టి.
సో మంచి ఛాన్స్ మిస్ కాకుండా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు శారీ సెల్ఫ్లోనే ఉంది, బ్లౌజ్ కాంట్రాస్ట్.
అచ్చా,
సో ఇట్లాంటి వాటికి ఏంటంటే మనం ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అంటే వాళ్ళు ఇచ్చిందనే కాకుండా వేరే.
వేసుకోవచ్చు. ఇది తీసుకుని దీంతో పాటు ఇంకేదైనా ఉన్నా ఇంకోసారి కట్టుకుంటే ఏదో 2 చీరలు కొన్నట్టు ఉంటుంది.
4765.
అచ్చా, 4765లో ఉందండి.
65.
ఇందులో కలర్స్
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ అంటే ఎల్లో అండ్ పింక్ రెండు బాగున్నాయి.
2 కలర్స్, రెండు కూడా బాగున్నాయి. వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు నచ్చిన వారు. దుపియనా కోరా శారీస్ అండి. ఈ దుపియనా కోరాలో నెక్స్ట్ మనం కంచి బోర్డర్కి వెళ్ళిపోతున్నాం.
కంచి బార్డర్
అవి పిల్లలకి లేదు మాకు సింపుల్గా అంటే అలా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా వెళ్ళొచ్చు కదా.
ఇలా వెళ్ళొచ్చు.
ఇది కూడా చాలా బాగుంది శారీ.
మెయిన్గా వాళ్ళు కాన్సెప్ట్ ఈ కాంట్రాస్ట్ ఏదైతే ఇస్తారు కదా, అసలు చాలా క్లాసీ లుక్ అంటే అసలు ఆ కాంబినేషన్స్ తీసినప్పుడు వాళ్ళ ఆలోచన
అలా ఉంది. ప్లస్ ఏంటంటే మనకి లైట్గా అంటే జరీతో పాటు మనకి చక్క మీనాకారి బూటి బార్డర్ కూడా చాలా బాగుంది.
మీనాకారి చాలా బాగుంటుంది.
మంచి క్లాసిక్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్.
ఇది 5198. సో దానిపైన 15% ఆఫ్,
అలా చూసుకున్నా మీకు 4 to 5 లోపల చాలా మంచి బడ్జెట్లో వస్తుందండి.
మంచి బడ్జెట్లో
మనకి పెద్దగా బాగలేని ఫ్యాన్సీ శారీస్ వస్తున్నాయి ఆ రేటు. అలా చూసుకుంటే మనకి దుపియనా కూర మంచిగా వచ్చినట్టు. అసలు ఈ కలర్ బాగుంది, ఈ కలర్ మొత్తం 5 రంగులు కూడా చాలా బాగున్నాయి
కొత్త కలర్ కాంబినేషన్స్ అంటే
కదా. దాంతో ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, లైక్ పట్టు చీర.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
మనకి ప్యూర్ రామ్యాంగో శారీస్ అండి, ఎంత బాగున్నాయో చీరలు.
అవును,
కాకపోతే ఇవి దుపియనా కూర, కొంచెం కూర మిక్స్ అవుతుంది,
అట్లా అని కూడా మనకు ట్రాన్స్పరెంట్ కూడా ఏం లేదా అంటే యూజువల్గా కూర అనగానే చాలామంది ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనుకుంటారు, కానీ లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు.
లేదు కదా. ఎంత బాగుందో, ఎవరైనా కట్టుకోవచ్చు హాయిగా. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
సో లైట్ కంచి బార్డర్లోని ఇది కూడా మళ్ళీ మనకు ఇది ఈ డిజైన్స్ ఏంటంటే మనకు చినియాలో వచ్చేది గుర్తుందా అంటే ఆ డిజైన్స్ అనమాట.
అవును, ఇది గ్రాండ్ లుక్ ప్లస్ చీర అంతా కూడా మనకు చక్కగా బుటీ కూడా స్టైల్ బాగుంది, బార్డర్ కూడా మంచిగా వచ్చింది.
సో గ్రాండ్ లుక్ ఉంటాయి మనకు ఈ బడ్జెట్లో. బాగుంటుంది.
పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఎంత బాగుందో. లోపల కూడా మనకు ఆల్మోస్ట్ కొంచెం ఆల్మోస్ట్ దగ్గరగానే ఉన్నాయి అంతే.
మొత్తం దగ్గరగానే ఉంటుంది ఆంటీ.
మొత్తం బుటీ శారీ అంతా కూడా దగ్గరగానే ఉంది.
ఇవి 4535
ఇది బ్లౌజ్ చాలా బాగుంది. 4535 అంటే ఇక మనకి 3 నుంచి 4 లోపు వచ్చేస్తుంది.
మధ్యలో వచ్చేస్తుంది.
మరి పట్టు చీరే కొనుక్కుంటున్నారు హాయిగా.
అవును, ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
సో మంచి యాక్చువల్లీ ఇందులో 2 కలర్స్ ఆంటీ. లేదు, ఒక్క నిమిషము.
కొంచెం డిజైన్ మారి వేరే కలర్ వస్తుంది అనుకుంటా.
Same design.
same వచ్చేసి ఇవి ఇంకా బాగున్నాయండి.
5 colours.
మనకి 4535 అంటే 15% అంటే మనకి 450 ప్లస్ అందులో ఒక 225 అంటే మనకి లెక్క వేసుకుంటే 675 రూపీస్.
535. ఆల్మోస్ట్ 700 వరకు తగ్గుతుంది,
అలా అనుకున్నప్పుడు మీకు 3 నుంచి 4 లోపే వచ్చేస్తుందిగా.
వచ్చేస్తుంది. అవును,
చాలా బాగుంది పట్టు చీర హాయిగా ఎవరైనా తీసుకోవచ్చండి.
అసలు మంచి ప్రైస్ అంటే.
మంచి బడ్జెట్ రేంజ్లో మంచి పట్టు చీరే అనుకోండి.
అవును,
దుపియనా కూర రామెంగో మీద బాగుంది. ఇంకా మనకి రామెంగో తక్కువలో వస్తుంది కానీ ఈ క్వాలిటీ లేదు అసలు. ఇది ఇంకా బాగుంది కదా, మంచి పాలపెట్ట రంగు, మంచి కలర్ కాంబినేషన్, కృష్ణ బ్లూ.
అండ్ ఇది కూడా మళ్ళీ డిజైన్ దానికి కృష్ణా బ్లూ అంటాం కదా ఆంటీ, ఆ బ్లూ అది ఇచ్చారు.
రెండోది ఏంటంటే మీరు ఊర్లో ఉన్నవారు వారు అలా బుక్ చేసుకోవచ్చండి. ఎందుకంటే సిటీలో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, పోనీ ఊర్లో ఉన్నవారికి మీకు ఆప్షన్ ఉండదు కాబట్టి మీరు ఇవి చక్క వెంటనే బుక్ చేసుకోండి.
అవును,
చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, అన్నింటికీ కట్టుకోవచ్చు.
అన్నిటికీ కట్టుకోవచ్చు ఆంటీ. ఇవి
ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ తోటి వచ్చింది.
బార్డర్ వస్తుంది. ఇవి 5198 ఉన్నాయి. సో మళ్ళీ మనకు ఆల్మోస్ట్ ఒక 600
ఇవి కూడా ఆల్మోస్ట్ మీకు 4-5 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అంతే అంతే ఆంటీ. ఇవి colour combinations,
చాలా బాగున్నాయి ఇవి కూడా saris, colour combinations కూడా చాలా బాగున్నాయి.
6 colours, 6 colours ఉన్నాయి.
మొత్తం మనకి 6 కలర్స్ వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వస్తామంటే కనుక నాగోల్ బండ్ల కూడా నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు లొకేషన్ పెట్టుకుని హాయిగా వచ్చేసేయచ్చు.
అడ్రస్ ఈజీనే ఆంటీ, మనకు మెట్రో నుంచి ఒక 1-1.5 కిలోమీటర్ ఉంటుంది అంతే, ఈజీ అడ్రస్.
అడ్రస్ ఈజీయే అంతే. ఇది కూడా బాగుంది,
సో ఇది మళ్ళీ కొంచెం బార్డర్ చిన్న సైజు, అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు కొంతమంది పెద్ద బార్డర్స్ వద్దు అంటుంటారు కదా, వాళ్ళకు బాగుంటుంది.
బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది.
ఈక్వల్ బార్డర్స్
మిడిల్లో సిల్వర్ అండ్ యాంటిక్లో చాలా బాగా వచ్చింది బొట్టి.
అంటే
ఫస్ట్ పింక్ కలర్ బాగుంది, మెహందీ గ్రీన్కి ఈ కలర్ చాలా బాగుంది.
గ్రీన్కి రోజ్ పింక్. ఇది కూడా 4525 రేంజ్లో ఉంది, 4525.
చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఏదైనా మంచి బడ్జెట్లో ఒక 3000 నుంచి 5000 లోపల వచ్చేస్తున్నాయి శారీస్. ఓ ఇందులో కలర్స్ బాగున్నాయిగా,
మంచి కలర్ కాంబినేషన్స్ అంటే.
మంచి కలర్స్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఇప్పుడు ఫ్యాషన్ ఆరెంజ్. ఇవన్నీ కూడా ప్యూర్ దుపియనా కోరా శారీస్ అండి. అలానే ట్రాన్స్పరెంట్గా ఉండేది కాదు, మన పట్టే ఒక రకంగా దుపియనా పట్టే వస్తుంది.
పట్టు. పట్టు.
కొంచెం లైట్ కోరా మిక్స్ అయింది కానీ అలా లేదు అసలు, సాఫ్ట్గా కూడా ఉంది.
లేదు అసలు. అవును. అండ్ ఇది కూడా light orange with pink combination ఉంది. బార్డర్లెస్ కాన్సెప్ట్లో మంచిగా చిన్న బూటీతోటి ఇచ్చారు.
చిన్న బార్డర్ కదా, పళ్ళు కూడా బాగుంది, కలర్ ఎంత బాగుందో, చాలా బాగుందండి.
చిన్న బార్డర్. బ్లౌజ్ ఇది
ఇప్పుడు ఆరెంజ్ ఫ్యాషన్ కదా.
5175.
అచ్చా, 5175, 5175 రూపాయలు. దీని మీద మీకు Flat 15% అంటే ఇంకా అసలు మీకు చాలా మంచి ధరకు వచ్చినట్టే.
5 కలర్స్ ఉన్నాయి ఆంటీ.
4500 లోపే వచ్చేస్తాం.
అంతే.
చాలా బాగున్నాయి అసలు పట్టు చీరలు. పెళ్ళిళ్ళ వాళ్ళు అయితే గిఫ్టింగ్ పర్పస్గా మీరు ఒక 4 చీరలు అనుకుంటారనుకోండి, హాయిగా ఇవి తీసుకోండి.
తీసుకోవచ్చు.
చీర కూడా గ్రాండ్గా కనిపిస్తుంది, పెట్టినా కూడా బాగుంటుంది.
అవును. కరెక్ట్ ఆంటీ. పెట్టినా అంటే మంచి చీర పెట్టారు కట్టుకునేటట్టుగా అన్నట్టుగా ఉంటుంది.
అలా చక్కగా చుట్టాలు కూడా సాటిస్ఫాక్షన్గా కట్టుకుంటారు.
నెక్స్ట్ మనకు చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది. చెక్స్ విత్ బార్డర్లో బూటీ డిజైన్ అనమాట. సో వీటికి శారీ అంతా ఒక కలర్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
అచ్చా, దీనికి కూడా కాంట్రాస్ట్ వస్తుంది, కానీ మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు కదా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. వీళ్ళు కలర్ కాంబినేషన్స్ చాలా బాగా చేస్తారు ఆంటీ. అంటే వాళ్ళ థాట్ అనేది అంత మనం ఎక్స్పెక్ట్ చేయలేము కాకుండా.
అంటే మరీ రొటీన్ కాకుండా, మామూలుగానే శ్వేత తీసుకొచ్చేవి రొటీన్గా ఉండవు, కలర్స్ అన్నీ కూడా ఇంకా బాగున్నాయి అవి.
ఇవి 4315లో ఉన్నాయి ఆంటీ. సో ఇంకా తగ్గుతుంది కాబట్టి ఆఫర్ తర్వాత మధ్యలో వచ్చేస్తుంది.
3 to 4 లోపు వచ్చేస్తుంది.
మంచి కలర్స్ దీంట్లో కూడా చాలా బాగా కలర్.
చీరలు ఎంత బాగున్నాయో రేటు కూడా అంత చక్కగా ఉందండి, బాగుంది.
అవును, 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
సో నెక్స్ట్ మళ్ళీ మంచి మంచి లైట్ ఎల్లోలో aunty, light lemon yellow and all over silver zari వచ్చినా కూడా ఈ షేడ్కి బ్రైట్గా లేకుండా బాగుంది, సటిల్గా ఉంది, చాలా బాగుంది.
సెల్ఫ్ కదా, చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్ ఇట్లా చిన్నగా వీవింగ్ డిజైన్ చాలా బాగుంటుంది అంటే అసలు చాలా.
కొనుక్కోమంటావా ఈ చీర? చాలా బాగుంది కదా. ఎంత ఉందమ్మా
ఇది కూడా మనకు ఒక్క నిమిషం ఆంటీ, 4885.
మరి? ఇంకేమండి, తను ఇస్తున్న 15% తీసేస్తే అసలు ఎంత మంచి ధరలో మంచి శారీస్ అండి.
అవును, మంచి శారీ.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే మీరు ఇప్పుడు పర్సనల్గా చూస్తున్నారు కదా ఆంటీ, అసలు చాలా.
నువ్వు ఇచ్చేది కూడా మంచి ప్రైస్. సాధారణంగా 6,500 ఆ రేంజే అమ్ముతారండి, తక్కువలో రాదు.
అవును అవును
ఎందుకంటే ఇది దూపియానా పట్టు. ఈ పట్టుగా మామూలుగానే సాధారణంగా మన దూపియానా పట్టు శారీస్ ఏదైనా 5,500 పైనుంచే స్టార్ట్ అవుతాయి.
అవును ఆంటీ, 5,500 నుంచి స్టార్ట్. కరెక్టే ఆంటీ, అది
అయినా మనకి మళ్ళీ దీని మీద 15% స్పెషల్ డిస్కౌంట్.
అంతే. అవును, యాక్చువల్గా మనకు ఇవి మెయిన్గా ఏంటంటే డైయింగ్లోనే మనకు కొంచెం ప్రైజింగ్ అనేది ఇది ఉంటుంది ఆంటీ. డైయింగ్ ప్రాసెస్లోనే ఇంపార్టెంట్, ఒకటేసారికి ఇది కాకుండా ఉంటాయి వీళ్ళు చేసేది కూడా. అండ్ ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది.
వా కలర్ ఇంకా బాగుంది కదా, రెండు బాగున్నాయి.
<laughs> ఇప్పుడు దీనికి మీరు కాంట్రాస్ట్ కూడా చేసుకోవచ్చు, సెల్ఫ్ కూడా చాలా క్లాసీగా ఉంటుంది.
చాలా క్లాస్ లుక్ ఉంటుంది. లేదంటే మనం నువ్వు చెప్పినట్టుగా ఏదైనా కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ చాలా బాగుంటుంది.
ఈ రెండు చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మనకు బార్డర్లో బుట్టి డిజైన్ తోటి.
మనకి అసలు నేను ఒక మాటలో అయితే చెప్పగలను, ఇవే రామ్యాంగో అని చెప్పి 65, 75 రేంజ్ కూడా నడుస్తుంది.
అవునా ఆంటీ? అదైతే ఫైనల్.
85 ఫైనల్ ఈ చీరలు. కానీ మనకి శ్వేత దగ్గర క్వాలిటీ బాగుంది, ప్లస్ రేటు తక్కువ ఉంది.
అండ్ ప్రైస్
చాలా బాగుంది శారీ.
చాలా బాగుంది ఆంటీ.
ఇది కూడా నెమలి కంట
అండ్ లాస్ట్ టైం మన వీడియోలో తీసుకున్న వారు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఆంటీ, మంచి ఫ్యాబ్రిక్ నిజంగా అసలు ఈ ఎక్స్పెక్టేషన్ అంటే యూజువల్గా.
ఇచ్చారు. నేనే అప్పుడు రెండు కొనుక్కుందాం అనుకుని మళ్ళీ ఆగాను ఎందుకో.
అవును
నేనే అందులో మంచి రెండు తీసేస్తే కొంతమంది కమెంట్ కూడా పెడుతున్నారు, మీరు వీడియోలో చెప్పకండి తీసుకున్న చీర అని.
అవును అవును. యాక్చువల్గా అన్నారు మేడం ఆంటీ, ఏమన్నారంటే మేడం తీసేసుకుంటే మళ్ళీ రీస్టాక్ చేస్తారా అని. అంటే నేను చెప్పాను మీకోసమే ఆంటీ వదిలేశారు కలర్ కాంబినేషన్స్ కూడా అని.
వదిలేశాను.
ఇది ఒక కలర్ ఉంది దీంట్లో.
ఇది కూడా చాలా చాలా బాగుంది.
అండ్ ఇది 4925.
2 కలర్స్ ఉన్నాయి. అచ్చా, ఇందులో నచ్చితే తీసుకో. ఒకవేళ ఇవి అయిపోయినా మళ్ళీ మీరు అడిగితే ఏమైనా కొంచెం తెప్పించగలుగుతారా?
సేమ్ డిజైన్ అయితే రిపీట్ కాదండి అస్సలు, వేరే డిజైన్స్ రిపీట్ అవుతాయి.
దొరకదు. ఇంకేమైనా డిజైన్స్ ఉంటాయి.
అండ్ ఇందులో మనకు కొన్ని సింగిల్ డిజైన్స్ ఉన్నాయి ఆంటీ. ఇప్పుడు ఇది వచ్చేసి సింగిలే మనకు.
ఇది చాలా బాగుంది చీర కదా.
సో సేమ్ లైట్ గ్రీన్ షేడ్లోనే పిస్తా గ్రీన్లో బ్రోకెట్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మంచి పట్టులో బ్రొకెట్ ఇచ్చారేమో, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇది సింగిల్ కలర్ ఇది
ఇది ఒక్క కలరే. అచ్చా,
4885.
ఇది కూడా చాలా బాగుందండి. ప్రతి చీర మీద ఏదైనా 5000, 5500 లోపే ఉన్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ 15, 15 చాలా మంచి ఇచ్చినట్టే డిస్కౌంట్, మంచి డిస్కౌంట్ ప్లస్ ధర కూడా మంచి ధర
52 వరకు ప్రైస్. అండ్ ఇది ఒకటి ఉంది మనకు మంచి lavender with maroon combination, Kanchi style border.
కదా, చాలా బాగుంది. Plus మనకి ఇలా బ్లౌజ్
ఈ శారీ 4110, 4001.
ఎంత చక్కగా ఉన్నాయో రేట్లు, హాయిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అండ్
దీని మీద మళ్ళీ మనం 15 అంటే అసలు ఈ పట్టు చీరకి చాలా మనం ఏదో 3000, 3500, 3800 అలా పెట్టుకుంటే పట్టు చీర వచ్చేస్తుంది.
ఇది 3-4లోనే వచ్చేస్తుంది అంటే అంతే. అండ్ ఇది కలర్ ఉంది.
ఇవి మాత్రం చాలా బాగున్నాయి. శ్వేత దగ్గర అసలు మంచి రేట్లో ఉన్నాయి, అంటే మనకి రీజనబుల్గా ఉన్నాయి, అంటే నమ్మశక్యం కాని ధర అనొచ్చు ఒక మాటలో చెప్పాలంటే.
అవును
ప్లస్ రెండోది ఏంటంటే క్వాలిటీ ప్యూర్లో వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంది.
అవును. అండ్ ఈ కింద ఉన్న లెమన్ ఎల్లోది కూడా సింగిల్ డిజైన్ అంటే Single design.
ఇది సింగిలేనా? అయ్యో, ఇది కూడా చాలా బాగుంది కలర్.
డిజైన్ యాక్చువల్గా ఇది శాంపులే వచ్చింది మనకు, మేబీ రిపీట్ అయితే మళ్ళీ మనం చూపిద్దాం అంటే ఒకసారి.
ఎవరికైనా కావాలన్నా తర్వాత కలర్స్ వస్తే మీరు ఫొటోస్ పెట్టచ్చు.
తర్వాత కలర్స్
ఇది కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు,
ఇదే వెళ్తే క్లాస్ ఉంటుంది, లేదు మేము ఏదైనా వెళ్తాము కాంట్రాస్ట్ అనుకుంటే వెళ్ళచ్చు.
చాలా బాగుంటుంది. ఇది 4855
ఎంతవరకు? 4855 అంతే, 4855 రూపాయలండి.
అంతే. <laughs> అవును,
దీని మీద మీకు ఫ్లాట్ 15% అంటే ఆల్మోస్ట్ ఇంచుమించు 600 పైనే తగ్గుతుంది, 700 అనుకోండి.
15% తగ్గుతుంది.
ఇంకా అలా చూసుకుంటే మీకు ఇంకా తగ్గిపోతుంది కదా.
అవునంటే తగ్గిపోతుంది
చాలా మంచి ధరలో పట్టు చీరలు, దుపియనా పట్టు శారీస్, ఇవన్నీ కూడా దుపియనా కోరా శారీస్ 5500 లోపులోనే ఉన్నాయి శారీస్.
శారీస్
దాని మీద మళ్ళీ మీకు అడిషనల్గా 15, 15% స్పెషల్ డిస్కౌంట్.
15%. మనకు లాస్ట్ వీడియోలో మట్కా టస్సర్ చూపించాము ఆంటీ.
అవును, చాలా బాగా వచ్చాయి అందరికీ కదా.
3000 రేంజ్లో చాలా మంచి రెస్పాన్స్. అప్పుడు కూడా చాలా మందికి ఇవ్వలేకపోయాం, మళ్ళీ రీస్టాక్ అయింది.
అయ్యో.
సో రీస్టాక్ అయినాక కూడా మీరు వచ్చినప్పుడు వీడియో చేయాలనే స్టాక్ అయితే పక్కన పెట్టేసాను అంటే.
ఇప్పుడు ఇలా కావాల్సిన వారు మీరు కలర్స్ తీసేసుకోవచ్చు.
నేను జస్ట్ మీకు అంటే డిజైన్ వైజ్గా ఇట్లా చూపిద్దామా అంటే వాళ్ళకి ఏదైనా నచ్చితే ఫుల్ పిక్చర్
ఎంత బాగున్నాయి చూడండి. ఇవి మట్కా టస్సర్ మనం లాస్ట్ వీడియోలో చేసాము, చాలా బాగున్నాయి. అప్పుడు మనం క్లాత్ కూడా అనుకున్నాం చాలా బాగుందని. ఇది జర్నీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది, ముఖ్యంగా ఈ సమ్మర్కి చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ వైజ్ సమ్మర్కి. అవునా ఆంటీ, అదైతే కరెక్ట్ మీరు అన్నది. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ and
అచ్చా, matka tussar ఇది మనకి మళ్ళీ ఆరీ వర్క్ తోటి ఇలా హైలైట్ చేశారు.
ఈజీ మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
అండ్ మెయిన్గా అన్ని పేస్టల్ షేడ్సే వస్తాయి దీంట్లో, డార్క్ షేడ్ అనేదే ఉండదు.
ఉండదు. ఇలా ఇష్టపడే వాళ్ళకి ఈ చీరలు బాగా నచ్చుతాయండి.
పేస్టల్స్.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి 3335 రూపీస్ అండ్ మనకు మళ్ళీ 15% ఆఫ్ ఉంటుంది,
అబ్బో, మరి ఇంకేమండి, చాలా 450 రూపాయలు పైన తగ్గిపోతుంది. 2 నుంచి 3 వేల లోపే వచ్చేస్తున్నాయి శారీస్.
వచ్చేస్తుంది.
క్లాత్ కూడా చాలా బాగుందండి.
మెయింటెనెన్స్ కూడా మంచి ఈజీ మెయింటెనెన్స్ ఆంటీ. అంటే వీటికి ఏం మనము
బాగా వీళ్ళ స్టోర్లో అలా వాకింగ్ కస్టమర్స్, ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా ఈ చీరలు వచ్చాయంటే చాలు, వెంటనే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
అవును
మనం లాస్ట్ టైం ఏంటంటే వీడియో పెట్టాం. ఆ వీడియో పెట్టినప్పుడు అందరికీ అందించలేకపోయారు.
అవును వీడియో
ఇప్పుడు మళ్ళీ కొన్ని శారీస్ వచ్చాయండి. మీరు కావాలనుకునేవారు శ్వేతతో మాట్లాడచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఏమవుతుందంటే తన దగ్గర ఉన్న పట్టు కలెక్షన్, గద్వాల కలెక్షన్, బెనారసీ పట్టు ఇవన్నీ కూడా చూడొచ్చు.
అవును
చందేరీలు కూడా చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి. మనం అన్నీ కూడా వీడియోలో చూపించలేం కాబట్టి అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. మీకు కూడా ఆ క్లాత్ ఫీల్ తెలుస్తుంది, ఎలా ఉంది, క్వాలిటీ ఉందా అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును ఆంటీ తెలుస్తుంది.
అయినా కూడా బాగున్నాయండి. అంటే అది చూస్తేనే చీర కొనుక్కోవాలి ఏం లేదు, కానీ నచ్చితే కొనేసుకోండి, లేకపోతే రండి అంతే.
అంతే అంతే ఆంటీ.
సో మనకి ఈ ధృతి శారీస్ వచ్చి నాగోల్ బండ్లగూడలో ఉంది. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. అలాగే ధృతి శారీస్కి సంబంధించి ఇన్స్టా పేజ్ ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
యూట్యూబ్ ఛానల్
మీరు ఆ రెండు ఫాలో అయినా తను ఆల్మోస్ట్ ప్రతిరోజు అప్లోడ్ చేస్తున్నాం.
ఆల్టర్నేట్ డే వస్తుంది ఆంటీ మన వీడియో, ఆల్టర్నేట్ డే వస్తుంది కాబట్టి ఫాలో అవ్వచ్చు.
ఆహా, అలా అప్లోడ్ చేస్తుంది. మీరు అందులో కూడా చూసుకుని ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. Thank you Ammulu. Collection అంతా కూడా చాలా ముందు అసలు మనకి దుపియనా కూర చాలా బాగున్నాయి.
Thank you, thanks aunty. దుపియానా కూర
మళ్ళీ రావాలంటే టైం పట్టచ్చు.
టైం పడుతుంది.
ప్లస్ ధరలు కూడా మనం భయపడేలా ఏమీ లేవు. హాయిగా అలా సరదాగా కూడా కొనుక్కోవచ్చు అనమాట. ప్యూర్ వెరైటీలు మీకు అన్నీ కూడా 3 to 4 మధ్యలోనే వచ్చేస్తున్నాయి. చాలా బాగున్నాయి శారీస్.
అంతే ఆంటీ.
ఇక మీదే ఆలస్యం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much.